హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదే రకంగా ఈరోజు మా ఇంటి స్పెషల్ మటన్ కీమా కర్రీ. ఇందులో మా సోను తల్లి కోసం కొద్దిగా బోన్స్ కూడా యాడ్ చేయించి తెచ్చాను అనుకోండి. ఎవరబ్బా ఈ సోను తల్లి అనుకుంటున్నారు కదా, నా వీడియో స్క్రిప్ట్ చేయకుండా చూడండి, అందులో కనిపిస్తుంది మా సోను తల్లి. సరే అండి, మటన్ కీమా ఏ రకంగా చేయాలో చేసి చూపిస్తాను, మీరు కూడా ట్రై చేద్దరు. కానీ వీడియో స్క్రిప్ట్ చేయకుండా పూర్తిగా చూడండి. మటన్ కీమాలో నా బాలింతరాలుగా ఉన్నప్పుడు వెల్లుల్లిపాయలు వేసి కర్రీ చేసి పెట్టేవారండి. మరి అది ఎందుకు పెట్టేవారో నాకైతే తెలియదు. ఆ టేస్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చితేనే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఖచ్చితంగా టేస్ట్ అయితే బాగానే ఉంటుందండి. మటన్ కర్రీని వేడి కదా, మళ్ళీ వెల్లుల్లిపాయలు ఎందుకండి బాబు అనుకుంటున్నారా? అదేనండి, పూర్తిగా ఆప్షనల్ మాత్రమే. చూసారు కదా, మటన్లో ఏమైతే వేయాలో అవన్నీ కూడా వీడియోలోనే కనిపిస్తున్నాయి. ఏ వీడియోలో కూడా ఏ కుకింగ్ చేసినా కూడా నేను కొలతలు అయితే ఖచ్చితంగా చెప్పలేనండి. డైలీ మనం అందరం కూడా కుకింగ్ చేస్తూనే ఉంటాం కాబట్టి అది క్వాంటిటీని బట్టే మనం ఎంత వేయాలి, సాల్ట్, కారం, పసుపు, మసాలా అనేది తెలుస్తుంది. కాకపోతే నేను ఏ రకంగా చేస్తున్నానో మీరు మాత్రం ఫుల్ వీడియో అయితే చూడండి. ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయినాయి. అందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా మసాలా కూడా యాడ్ చేసిన తర్వాత మటన్ కీమా కూడా అందులో వేసాను. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టి అందులో వాటర్ పోయేంత వరకు కుకింగ్ చేయాలి. వెల్లుల్లిపాయలు ఆనియన్స్ మధ్యలో వేసి ఫ్రై చేశాను కదా, మామూలుగా అయితే ఆయిల్ వేడైన వెంటనే ఫ్రై చేసి పక్క తీసేయాలండి. పచ్చి టేస్ట్ వేరేలా ఉంటుంది, ఫ్రై చేసింది వేరేలా ఉంటుంది కదా. అందుకే నేను ముందైతే ఫ్రై చేయడం మర్చిపోయాను కాబట్టి ఆనియన్స్ మధ్యలో వేసి ఫ్రై చేసి అవైతే పక్కకు తీసేసాను. చూసారు కదా, ఇలా ఫ్రై చేసి పక్కకు తీసాను. మీకు ఇష్టమైతేనే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కాకపోతే వేస్తే టేస్ట్ బాగానే ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి అలాగా కూడా. చూసారు కదా, మటన్లో వాటర్ ఏ రకంగా అయితే వస్తుందో. మటన్లో మటుకు ఖచ్చితంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువనే పడుతుంది. మటన్ కీమాతో పాటు మా సోను తల్లికి తెచ్చిన బోన్స్ అయితే అందులో చక్కగా కనిపిస్తున్నాయి కదా, మనం తినేవేనండి. అంటే కొంచెం బిగ్ సైజులో ఆవిడంటే మాకు చాలా ఇష్టం, ఆవిడ స్పెషల్ డిష్ అన్నమాట అది. చూసారు కదా, ఆనియన్స్ అండ్ టమాటోస్ ఫ్రై అయిన తర్వాత కీమా కూడా అందులో వేసిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా కూడా వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆ వాటర్ ఇంకిపోయే వరకు ఉంచి, ఆ తర్వాత కారం, ఉప్పు, కొద్దిగా గరం మసాలా యాడ్ చేసి అది కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసి ఆ తర్వాత వాటర్ అయితే యాడ్ చేస్తున్నానండి.
వాటర్ కొంచెం ఎక్కువనే పడతాయి మటన్ కర్రీ, అది ఎందుకంటే బాగా కుక్ అవ్వాలి కదా. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒక 6 to 10 వరకు విజిల్స్ రానిస్తానండి. మటన్ అంటే ఖచ్చితంగా ఎక్కువ విజిల్సే రానిస్తాను. అయినా కూడా అది గట్టిగానే ఉంటుంది ఒక్కొక్కటి. మళ్ళీ మూత తీసి చూసిన తర్వాత కుక్ అవ్వకపోతే ఇంకో 2 విజిల్స్ అయినా పెడతానండి. మీరు కూడా అదే రకంగా పెట్టుకోండి, ఎందుకంటే మటను తొందరగా కుక్ అవ్వదు కాబట్టి. 10 విజిల్స్ అన్నానని చెప్పి వాటర్ ఒక గ్లాసే వేసి విజిల్స్ కానీ పెట్టారు, గమ్మున మాడిపోయిద్దండో. మళ్ళీ తర్వాత నేను ఇబ్బంది పడాలి, మీరు ఇబ్బంది పడాలి. 10 విజిల్స్కి వాటర్ సరిపోతుందా లేదనేది మీకు ఒక ఐడియా ఉంటుంది కదా. ఇదిగోండి మా సోను తల్లి కోసం రైస్ అయితే రెడీ చేసేసాను. ఇక మటన్ కర్రీ వండుతుంటే చాలు, ఇంకా అది వండే కాడ నుంచి అది ఇంటికి తీసుకొచ్చే కాడ నుంచి వండి దానికి పెట్టే వరకు కూడా కంగారు అయిపోతూనే ఉంటుంది. ఇంకా కర్రీ అవుతూనే ఉంది. ఆవిడ కంగారు తట్టుకోలేక నేనైతే మటన్ తీసి ఇలా పక్కన చల్లారి పెట్టాను మేడం గారి కోసం. ఎవరబ్బా ఈ సోను మేడం అనుకుంటున్నారా? చూస్తే మీరు అసలు స్క్రిప్ట్ చేయకుండా చూస్తే కనుక వీడియోలో ఖచ్చితంగా సోను మేడం మీకు కనిపిస్తుందండి. అగోండి వచ్చేసింది. చూసారా ఎంత క్యూట్గా ఉందో. ఇప్పటికి 4-5 సార్లు రౌండ్ వేసిందండి కిచెన్లోకి. మామూలుగా అయితే కిచెన్లోకి రమ్మన్నా రాదు. ఈ మటన్ కర్రీ వండే రోజు మటుకు ఒక 4-5 సార్లు నా వెనకాలే తిరుగుతూ ఉంటుంది. ఆమెకు అంత ఇష్టం మటన్ అంటే. ఆవిడ కోసం కూడా ఖచ్చితంగా మటన్ వీక్లీ వన్స్ తీసుకుంటాం మేము. నిజంగా మా చిన్న అమ్మాయిలాగే తను చూసుకుంటాం, ఎందుకంటే ఇద్దరు పిల్లల తర్వాత అది వచ్చింది కదా. అందుకని మా సోను తల్లి అంటే మాకు చాలా ఇష్టం. చూసారు కదా ఎంత క్యూట్గా ఉండిందో. ఫైనల్గా అయితే కర్రీ రెడీ అయిపోయిందండి. ఈ కర్రీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండి, షేర్ అండ్ సబ్స్క్రైబ్ ప్లీజ్.